అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మన మిథున్ రెడ్డి గారికి బెయిల్ వచ్చింది, షరతులతో కూడిన బెయిల్. అంటే లిక్కర్ స్కామ్లో ఇప్పుడు ఎవరైతే ప్రధానమైన సూత్రధారులు ఉన్నారో వాళ్ళందరికీ ఒకరి తర్వాత ఒకరికి బెయిల్ వస్తుంది. అది కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళందరూ టాప్ 3లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, అంటే జగన్ గారికి అత్యంత సన్నిహితులైన మొదటి స్థాయి వ్యక్తులు. ఆ తర్వాత మిథున్ రెడ్డి గారు, ఆయన కుడి భుజం అయి ఉండొచ్చు. ఇప్పుడు ఎడం భుజం రాజకేశ్ రెడ్డి, ఇంకొక భుజం సమ్ టీ రెడ్డి, పి రెడ్డి, ఇలా అందరికీ ఒకరికి ఒకరికి బెయిల్స్ రాబోయే రోజుల్లో ఇంకాస్త రాబోతున్నాయి. సరే, బెయిల్ రాగానే పాపం మన ఆంధ్రజ్యోతిలో, TV5లో ఎన్నాళ్ళు పుంకాలు పుంకాలుగా వచ్చిన వార్తలు, విన్యాసాలు ఏవైతే ఉన్నాయో లిక్కర్ స్కామ్లో అది జరగబోతుంది, ఇది జరగబోతుంది, తాడేపల్లి తలుపు కొట్టారు, ఆ తలుపు కొడితే అక్కడి నుంచి బయటకు వచ్చారు, ఇవన్నీ బుస్సు అని చాలా క్లియర్గా తెలిసిపోయింది. అయితే ఇప్పట్లో మీరు సమాజాన్ని ఒకసారి జాగ్రత్తగా చూస్తే, యూట్యూబర్గా నేనైనా, అంటే నేను అని ఎందుకు చెప్తున్నానంటే అందరూ అలానే ఉన్నారు కాబట్టి బహుశా నేను కూడా అంతే అయి ఉండొచ్చు. నేనైనా, TV5 అయినా, లేదా మన ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అయినా, లేదా ఇంకొక ఛానల్ అయినా, ఎవరైనా కావచ్చు. ఆ రోజుకి న్యూస్ ఇచ్చారా, ఆ న్యూస్కి వ్యూస్ వచ్చాయా, అంతవరకే. అంతేగాని ఆ న్యూస్లో ఉన్న నిజాయితీ ఏంటి, దానికి సంబంధించిన విషయాలు ఏంటి, మనం ఎంతవరకు జర్నలిజం చేసి విషయం కనిపెట్టాం, ఇవన్నీ ఎవరికి అవసరం లేదు. ఆ రోజులు ఎప్పుడూ పోయాయి. సోషల్ మీడియా యుగం ఎంత తొందరగా ప్రజలను రీచ్ అయింది, ఎన్ని వ్యూస్ వచ్చాయి, సింపుల్. సో ఈ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు కొత్తగా కొంతమంది వాళ్ళ తాలూకా స్ట్రాటజీని మళ్ళీ మొదలుపెట్టారు. ఆ స్ట్రాటజీలు ఏమంటారంటే, నరేంద్ర మోడీ గారు ఉన్నంత వరకు వైఎస్ జగన్ గారికి ఏమీ జరగదు. అంటే నరేంద్ర మోడీ గారి దత్తపుత్రుడైనా, అందుకని ఖచ్చితంగా ఈయన బెయిల్ గురించి, ఈయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ బెయిల్ గురించి నిత్యం నరేంద్ర మోడీ గారు ఆలోచిస్తూ ఉంటారు. ఆయనకి ఆపరేషన్ సింధూర్ మీద పెద్ద ఆసక్తి లేదు. అలాగని భారతదేశాన్ని 2047కి ఒక అభివృద్ధి చెందిన దేశంగా చేయడానికి పెద్ద ఆసక్తి లేదు అన్నట్టుగా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అసలు లిక్కర్ స్కామ్లో బెయిల్ ఎందుకు వస్తున్నాయి అనేది మనం ఒక్కసారి ఆలోచిస్తే, మీకు స్వాతి ముత్యంలో కమల్ హాసన్ గుర్తుండి ఉంటాడు. ఉద్యోగం ఇస్తానని సోమయాజులు గారు చెప్తే నా ఉద్యోగం నా ఉద్యోగం తెల్లారి నుంచి రాత్రి వరకు ఆయన వెనక్కి తిరుగుతూ ఉంటాడు. బెయిల్ కూడా అలాగే కోర్టులో రోజుకి ఒక్కొక్క పిటిషన్ వేస్తారు, కొట్టేసి విసిగిపోయి ఇది చేసినంత వరకు వేస్తారు. అసలు మిథున్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చిన కండిషన్స్ మీరు ఒక్కసారి చదివితే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. అందులో ఏం చెప్పారంటే, అయ్యా 70-75 రోజులు జైల్లో ఉంచారు, ప్రశ్నించారు, అలాగే ఛార్జ్ షీట్ వేశారు. ఛార్జ్ షీట్లో కూడా దానికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ పొందుపరిచారు.
ఇంత చేశాక ఇప్పుడు మీరు బెయిల్ ఇస్తే వచ్చిన నష్టం ఏంటి? మీరు ప్రశ్నించడం సరిగ్గా చేయలేదా? లేదా మీరు రావాల్సిన ఇన్ఫర్మేషన్ రాబట్టలేకపోయారా? లేదా రేపొద్దున్న ఆయన దేశం వదిలి ఏమైనా పారిపోతాడా? పాస్పోర్ట్ మొదటి నుంచి మీ దగ్గరే ఉంచుకున్నారు. మీరు ఏ కారణాల వల్ల బెయిల్ ఇవ్వరు? పలానా కారణాలు పై పైన ఏవైతే మీరు చెప్పారో, ఛార్జ్షీట్ వేయాలన్నారు, వేశారు, అన్ని పనులు మీరు చేయాలనుకున్నవన్నీ క్లియర్గా చేశారు. ఇప్పుడు మీరు బెయిల్ ఇవ్వకపోవడానికి మీకు ఒక కారణం చెప్పగలరా అని అడిగితే అక్కడ కూర్చుని జడ్జి గారు ఏం చెప్తారు? బీజేపీ వాళ్ళు ఇమ్మన్నారనా, లేదా కాంగ్రెస్ వాళ్ళు ఇవ్వద్దన్నారనా? ఇలా ఉంటుంది. రాబోయే రోజుల్లో మీరు ఇంకా ఇందులో చాలా విషయాలు చూస్తారు. ఇప్పుడు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు అని రకరకాల డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తారు. ఇదంతా వైఎస్ జగన్ గారి ఆస్తుల కేసులో ఎలాగైతే నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు డిశ్చార్జ్ పిటిషన్లు వేశారో, ఆ డిశ్చార్జ్ పిటిషన్లన్నీ కొట్టుకుంటూ రావడానికి ఒక జీవితకాలం పడుతుంది. ఆ తర్వాత నిజమైన తీర్పు వరకు వస్తారు. ఇవన్నీ మన చట్టంలో ఉన్న లొసుగులు, మన లాలో ఉన్న లూప్ హోల్స్, అవన్నీ వీళ్ళకి బాగా తెలుసు. వాటితో వీళ్ళు ఇప్పుడు ఆడుకోవడం కాదు, ఇక మీదట కూడా ఆడుకుంటారు. ఇంతకుముందు ఆడుకున్నారు, ఈరోజు ఆడుకుంటారు, రేపు పొద్దున్న కూడా ఆడుకోబోతున్నారు. అదే జరగబోతుంది. సరే, అలాగని చెప్పి సిట్ వాళ్ళు దర్యాప్తుని అర్జెంటుగా ఫినిష్ చేసేస్తారా అంటే వాళ్ళు మనుషులే, రోజులు ఎన్ని గంటలు కష్టపడగలుగుతారు? ఆ దర్యాప్తు ఎంతవరకు చేయగలరో అంతవరకు చేస్తారు. ఈలోపు ఈ లాయర్లు అటెండ్ అయిన వాళ్ళు బెయిల్ పిటిషన్లు వాళ్ళకి ఆన్సర్ చెప్పాలి, ఇవన్నీ చేయాలి. విమర్శించడం చాలా తేలిక. అంటే ఇందులో గవర్నమెంట్కి చిత్తశుద్ధి లేదు, లేదా రాజ్యసభ సీటు కోసం వైఎస్ఆర్సీపీ బీజేపీకి ఓ 4 ఓట్లు వేశారు కాబట్టి వాళ్ళు అర్జెంటుగా బదులుగా వీళ్ళందరికీ బెయిల్ ఇచ్చేస్తారు. ఇలాంటి విమర్శలు ఈజీగా చేయొచ్చు. నోరు ఇచ్చింది ఎందుకు దేవుడు? నోడుకొచ్చినప్పుడు వాగడానికే. అంతేగాని నిజమైన సమస్య ఇక్కడ మన చట్టంలో ఉన్న బలహీనతలు, మన మంచి వాళ్ళని ఒక్కడికి కూడా శిక్ష పడకుండా కాపాడాలనుకుని నేరస్తుల్ని కాపాడడానికి రూపొందించిన న్యాయ వ్యవస్థ. మనం ఏం చేయలేం. నా వీడియో కూడా వ్యూస్ మీరు బాగా ఇప్పించాలి, అందరికీ ఇప్పిస్తున్నారు, అందరూ మీకు రకరకాల సొల్లు చెప్తుంటే మీరు నా అభిప్రాయం ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.